Oliga ఈ పేరు చెబితేనే చాలు చాలా మందికి నోరూరిపోతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఏ ఇంట శుభకార్యం జరిగినా, ఏ పండగ వచ్చినా ఓళిగ కనిపించాల్సిందే. భోజనం ముందు వడ్డించే ఓళిగను బంధువులు లొట్టలేసుకుంటూ తింటారు. మరి ముఖ్యంగా anantapuram జిల్లాలో తయారయ్యే ఓళిగకు ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడ తయారయ్యే ఓళిగ నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోతుంది. anantapuram లో ప్రిపేర్ అయ్యే ఓళిగలో సినిమా హీరోల ఫంక్షన్లకు వెళతాయంటే నమ్ముతారా? అవును, ఇది అక్షరాల నిజం. అప్పట్లో జూనియర్ ఎన్టీఆర్ వివాహ సందర్భంగా దాదాపు పదిహేను వేల కోవా ఓళిగలు anantapuram నుంచి తయారై వెళ్లాయి. అంతేకాదు, ఇతర రాష్ట్రాలకు, ఇతర ప్రాంతాలకు తీసుకువెళ్లడానికి స్పెషల్గా ప్యాకింగ్ చేస్తామని ఓళిగా సెంటర్ నిర్వాహకులు చెప్తున్నారు.
మాది anantapuramలో సున్నంగేరులోన రాములగుడి పక్కలోన. మా ఓలిగలు పూర్ణం ఓలిగ, కొబ్బరి ఓలిగ, కోవా ఓలిగ అన్నీ టేస్ట్గా ఉంటాయి. మళ్ళీ ఇవి అత్రాసాలు, నిప్పట్లు, చెక్లాలు, మురుకులు అన్నీ పిండి వంటలు పండగల పూట్ల బ్రహ్మాండంగా ఉన్న బాగుంటుంది. ఇప్పుడు డైలీ వచ్చి అన్ అన్ సీజన్లో అయితే ఒక ఐదు ఆరు వందల ఓలిగలు పోతాయి. సీజన్లో అయితే కనుక రెండు వేలు మూడు వేలు ఓలిగలు పోతాయి. బాగుంటాయి. ఎక్కడెక్కడి నుంచో anantapuram, హైదరాబాద్కి, బెంగళూరుకి అంతలెక్క పార్సల్ పంపిస్తాము. నాలుగైదు రోజులుగా మేము నిలువ ఉండేటట్లు పంపిస్తాం. ప్యాకింగ్ చేసే విధానంలో కానీ, ప్యాకింగ్ చేసే దాంట్లో కానీ నీట్గా ప్యాకింగ్ చేసి ఐదారు రోజులు పెట్టేకుండే స్టాక్ పెట్టుకుండే అంత కెపాసిటీతోన ఓలిగ చెడిపోకున్నట్లుగా బాగా పెడతాము. పూర్ణం ఓలికి కానీ, కోవా ఓలికి కానీ, కొబ్బరి ఓలికి కానీ అన్నీ బాగా టేస్ట్గా ఉంటాయి. మా దగ్గర నెయ్యి ఓలిగా ఇస్తాము. అన్ని రకాలుగా బాగుంటాయి. మాది సంతోష్ మాత ఓలిగ సెంటరు. మేము మా నాన్నగారి కాటి నుంచి మేము ఇదే రెండు రూపాయలు ఓలిగా, మూడు రూపాయలు ఓలిగ నుంచి కానీ అమ్మినాము. అత్రాసాలు అర్ధ రూపాయి ఉండే, ఇప్పుడు అన్ని రేట్లు పెరిగినాయి కాబట్టి మేము రేట్లు పెంచుకున్నాము. దానివలన మా దగ్గర టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి ఓలిగలు మాత్రం. ఏం ప్రాబ్లం లేదు, బాగుండదు. మేము మా పిల్లల్ని కానీ దీంట్లోనే సీఏ చేయించినాము, చదివించినాము. మళ్ళీ వాళ్ళు నా కొడుకు కానీ సీఏ చేసి కానీ చదివి కానీ మళ్ళీ ఓలిగ సెంటర్కి ఇవన్నీ చేసాకే ఇవన్నీ చేయడానికి ఆయన కానీ దీంట్లోకే వచ్చినాడు. బెంగళూరు బెంగళూరులో జాబ్ చేస్తాడా, బెంగళూరులో కానీ జాబ్ వద్దనుకొని మళ్ళీ దీంట్లోకే వచ్చినాడు. ఇదే బిజినెస్ చాలే అనుకొని ఇక్కడే అందరం తల్లులు పిల్లలు అందరం కలుసుకొని చేసుకుంటున్నాము. బాగుండదు మాకు.
ఇతర దేశాలకు తీసుకువెళ్లాలంటే వారం రోజులు నిల్వ ఉండేలా ప్యాకింగ్ చేస్తామని నిర్వాహకులు చెప్తున్నారు. anantapuram లోని సున్నపు గేరు వీధి, కమలనగర్లో ఓ వీధి మొత్తం ఓళిగ సెంటర్లున్నాయి. ఒక్క అనంతనగరంలోనే ఎనభై వరకు ఓళిగ తయారీ దుకాణాలున్నాయి. పెళ్లిళ్ల సీజన్, పండుగ సమయాల్లో యమ గిరాకీ ఉంటుందని నిర్వాహకులు చెబుతున్నారు. పండుగ రోజుల్లో పూర్ణం ఓళిగ హాట్ కేకులా అమ్ముడుపోతాయంటారు. పూర్ణం పోలికతో పాటు కొబ్బరి కోవా, డ్రై ఫ్రూట్తో చేసిన ఓళిగలు anantapuram లో చాలా ఫేమస్. ఈ మధ్య ఆన్లైన్లోనూ ఓళిగలను పంపుతున్నారు.
పేరు అన్నపూర్ణ. మేము పెట్టి పది సంవత్సరాలైంది. ఇక్కడ ఓలీలు డైలీ బిజినెస్ ఉంటుంది. ఆ బిజినెస్లో డైలీ బిజినెస్ ఉంటుంది. అవే కాకుండా నువ్వులు, అత్రసాలు, కజ్జికాయలు, నిప్పట్లు, చెక్లాలు అన్ని రకాలు ఇంట్లోనే తయారు చేస్తాము. బయట ఏది కొనుక్కోము. పూర్ణం వచ్చేసి బ్యాళ్ళు ఒకటే కాకోకుండా దాంట్లో యాలకులు కానీ శొంఠి కానీ వేస్తే కొంత దానికి టేస్ట్ వస్తుంది. దాని వలన కూడా పూర్ణం ఒకసారి తింటే ఇంకొకసారి ఓలీలు కూడా బాగా వస్తాయి అన్న. రోజుకి వచ్చేసి మూడు వందలు నాలుగు వందలు అవుతుంది. పండగలకి చెప్పలేము, అది మూడు వేలు నాలుగు వేలు కావచ్చు. ఇద్దరు కాకుండా నలుగురు మాత్రం కూలీల్ని చేసి చేస్తాం మేము. పెళ్ళిళ్ళ సీజన్లో మామూలుగానే ఉంటాయి, ఆర్డర్ బట్టి తీసుకుంటాం కాబట్టి మనం చెప్పలేము, ఎన్ని అయితే అన్నీ రావచ్చు. దానికి మినిమం అంటే రెండు వేలు కావచ్చు సీజన్లో. డైలీ నాలుగు వందలు ఐదు వందలు ఉంటాయి. అదేం లేదు, అదేం లేదు. కదిరి నుంచి వస్తాయి, ధర్మవరం వస్తాయి, కళ్యాణదుర్గం పోతాయి, అమెరికా పోతాయి, అమెరికా మళ్ళీ హైదరాబాద్ పోతాయి, బెంగళూరు పోతాయి. అవన్నీ తీసుకుంటాం. వాళ్ళకి సపరేట్ పార్సల్ అంటే సపరేట్ చేస్తాం. ఈడ కాకోకుండా వాళ్ళకి ప్యాకింగ్ సపరేట్ ఉంటుంది. వాళ్ళకి మూడు రోజులు.
ఓళిగల కోసం తయారు చేసే పూర్ణం తయారు చేసేందుకు కేవలం బెల్లం బ్యాళ్లు మాత్రమే కాకుండా ప్రత్యేకంగా మరిన్ని దినుసులు ఉపయోగిస్తామని నిర్వాహకులు చెబుతున్నారు. మంచి వాసన రావడానికి నాణ్యమైన బ్యాళ్లు, బెల్లం, కొబ్బరి ఉపయోగిస్తున్నట్టు తెలిపారు. anantapuram ఓళిగలు చాలా బాగుంటాయని స్వీట్స్ ప్రియులు చెప్తున్నారు. అంతేకాకుండా విజయవాడ, గుంటూరు, కర్నూలు, కడప వంటి ప్రాంతాల నుంచి వచ్చి మరీ anantapuram లోని ఓళిగలను కొనుగోలు చేసి తీసుకెళ్తున్నారు.
అనంతపూర్లో సున్నంగేరులో ఓలిగ సెంటర్లు అంటే చాలా ఫేమస్ అన్నమాట. మేము ఇక్కడికి అనంతపూర్కి ఎప్పుడొచ్చినా కూడా ఓలిగ తినకుండా అయితే వెళ్ళము. మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఏదైనా ఫంక్షన్ జరిగినా కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్తా ఉంటాము. మా గుంటూరు కానీ విజయవాడ ఇటు సైడ్ అందరికీ బొబ్బర్లు అంటారు, ఇక్కడైతే ఓలిగ అంటాం. మన సైడ్ అయితే బొబ్బర్లు అని అక్కడ ఫేమస్ కాబట్టి ఇక్కడ చేసినట్టు ఆ టేస్ట్ రాదని చెప్పేసి ఇక్కడ నుంచి అక్కడికి పంపిస్తూ ఉంటాం.
మీరు
ఆ పార్సల్, కొరియర్ నేను తీసుకొని కొరియర్ చేయడం అలా కూడా చేస్తుంటాను.
పోతారు ఇటు నుండి ఈ ఓలిగలు?
టేస్ట్ చాలా బాగుంది, అనంతపూర్లో దొరికినట్టు మాకు ఇక్కడ దొరకదు అంటారు. టేస్ట్ చాలా బాగుంది అంటారు. అంటే ఈ టేస్ట్ అక్కడ రాదు అని అంటారు, అక్కడ చేసుకున్నా కూడా రాదంటారు. ఈ టేస్ట్ అనంతపూర్లో సున్నంగేరులో చేసుకున్న ఓలిగ సెంటర్లో చేసుకున్నంత టేస్ట్ అక్కడ రాదంటారు.
మీరు మామూలుగా అంటే స్పెషల్ ఓలిగలు అంటారు, నెయ్యి ఓలిగలు అవన్నీ.
నెయ్యి ఓలిగి, కొబ్బరి ఓలిగి, కోవా ఓలిగ స్పెషల్ అన్ని, కర్జికాయలు అన్నీ ఇక్కడ బాగా దొరుకుతాయి అన్నమాట.
మీ పేరు?